హలో నమస్తే, ఇది మన గుంటూరు వారి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అండి. కొత్త వాళ్ళు చూస్తూ ఉంటే కనుక మీకు అడ్రస్ కోసం అడ్రస్ మొత్తం ఒకసారి చెప్తాను. ఇది వచ్చేసరికి మనకి గుంటూరు హైవే నుంచి లోపలికి వస్తే one town Guntur bus stand near ఉంటుంది. పక్కనే వాసవి కాంప్లెక్స్ పక్కన ఉంటుందండి మన బిల్డింగ్. మన కాంప్లెక్స్ పేరు సిటీ మార్కెట్. మన shop number one nought one నుంచి వన్ నాట్ ఫోర్ దాకా ఉంటాయి. మీకు అర్థం కాకపోయినా కానీ అడ్రస్ ఏమన్నా ఇష్యూ ఉన్నా కానీ మీ స్క్రీన్ మీద కనపడుతున్న హెల్ప్ లైన్ నెంబర్కి ఫోన్ చేయండి. ఇప్పుడు వచ్చే మనం వచ్చేసరికి ఇది కేవలం కాదు ఆఫర్ కాదు, అంత మించి ఆషాఢం సేల్లో ఉన్నాము. ఈ ఆషాఢం ఫైనల్ స్టేజ్ లో వచ్చేసింది కాబట్టి ఇప్పుడు అన్ని క్యాట్లాగ్స్ ఐటమ్ చూపిస్తాను. శారీస్ లో అన్ని కూడా ప్రైస్ డ్రాప్ అయిపోయింది, తక్కువ రేట్ లో చూపిస్తాను. ఓన్లీ క్యాట్లాగ్ స్పెషల్ ఈ వీడియో. పదండి వీడియో. డోలా టైప్ లో ఉంటుంది, సాఫ్ట్ సిల్క్ వచ్చేసింది క్లాత్ కూడా. ఇది ఒకసారి మీ క్యాట్లాగ్ చూపిస్తాను, శారీ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసరికి మనకి డబుల్ జరీ బార్డర్ వస్తుంది, విత్ ఏనుగులతో వస్తుంది బార్డర్ అంతా కూడా. ఇది వచ్చేసరికి పైన కంచి బార్డర్ వస్తుంది, కింద మనకి డబల్ లేయర్ బార్డర్ వస్తుంది. మనకి పళ్ళు పాటుకు వచ్చేసరికి అంతా ట్రజల్స్ వస్తుంది, డబల్ బార్డర్, కింద జరీ ఉంటుంది, పైన జరీ, ఒక స్టెప్ ఏనుగు వస్తుంది, ఒక స్టెప్ నెమలి వస్తుంది. శారీ అంతా కూడా all over all over buta design వస్తుంది. శారీ అంతా కూడా చూపిస్తాను, ఓవరాల్ లుక్ చూడండి. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, సపరేట్ గా వస్తుంది బ్లౌజ్, శారీతో ఉండదు. ఆ కాంట్రాస్ట్ బ్లౌజ్ సపరేట్ గా ఉంటుంది. ఆ బ్లౌజ్ కూడా విత్ బుటీతో వస్తుంది, అది కూడా మీకు చూపిస్తాను బ్లౌజ్ పార్ట్ కూడా. శారీ అంతా కూడా pure light weight Banaras item. Catalogue లో బెనారస్ అంటే చాలా రేర్ రావడం, కానీ ఫస్ట్ టైం అది లేడీస్ వస్తే మనకు ప్యూర్ బ్రాండ్ ఐటమ్. ఒకసారి మీ క్యాట్లాగ్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసరికి మనకి దగ్గర దగ్గర మీటర్ బ్లౌజ్ వచ్చింది, పన్నా పెద్ద పన్నా వచ్చింది. శారీ బ్లౌజ్ అంతా కూడా ప్యూర్ బుటా విత్ వీవింగ్ వచ్చింది. ఇది వచ్చేసరికి మన క్యాట్లాగ్ ఇట్లా ఎయిట్ కలర్ చార్ట్ ఉంటుంది. ఎయిట్ కలర్ చార్ట్ కూడా చూపిస్తాను మీకు. ఇది వచ్చేసరికి మనకి ఇదో కలర్ చార్ట్, ఇట్లా ఎయిట్ కలర్స్, ఏ ఎయిట్ కూడా చాలా డిఫరెంట్ కలర్స్ ఉంటాయి, రెగ్యులర్ కలర్స్ రావు, డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి కలర్స్. ఇది కనుక ఇప్పుడు మన ఆషాఢం సేల్లో ప్రైస్ డ్రాప్ చేసి మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ నాలుగు వందల తొంభై రూపాయలు మాత్రమే, ఫోర్ నైన్టీ పడుతుంది అంతే ఈ బెనారస్ కంచి బార్డర్ ఐటమ్. తర్వాత ఇంకో క్యాట్లాగ్ ఉంది, ఆ క్యాట్లాగ్ కూడా చూపిస్తాను. Item pure georgette with stone work with plain sari, super and super light weight quality. ఒక్కసారి మీకు శారీ ఓపెన్ చేస్తాను. Pure light weight and showroom item అనమాట. మన కిందంతా వచ్చేసరికి కట్ బోర్డర్ ఉంటుంది, కింద చూపి అబ్బాయి, కిందంతా cut border with stone. Sari అంతా కూడా ప్యూర్ స్టోన్ వస్తుంది, చాలా రఫ్ అండ్ టఫ్ వాడినా కూడా ఏం కాదు. ఈ ఐటమ్ వచ్చేసరికి మనకు కూడా catalogue item with box with cover packing ఉంటుంది. మధ్యలో ఒక నిమిషం, ఈ ఆషాఢం సేల్లో మనం స్పెషల్ గా కస్టమర్స్ కోసం మనల్ని చాలా మంది ఫోన్ చేసి సండే షాప్ ఉందా షాప్ ఉందా అంటున్నారు. ఈ లాస్ట్ సండే కస్టమర్స్ కోసం మన షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. లాంగ్ నుంచి వచ్చే వాళ్ళు, లోకల్ వాళ్ళు ఎవరైనా సరే షాప్ విజిట్ చేయండి. ఈ బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ లోనే సూపర్ అంటే సూపర్ వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ అనమాట ఈ సారీ. ఇందులో వచ్చేసరికి మనకి ఎయిట్ కలర్స్ ఏం రావు, కొంచెం సిక్స్ కలర్స్ దాకే వస్తుంది మ్యాచింగ్. ఆ కలర్ మ్యాచింగ్ కూడా చూపి చూడండి. బ్లౌజ్ కూడా pure georgette light weight with hands work చూసారు ఎంత బాగుందో, ప్యూర్ ఫ్లవర్ వర్క్ వచ్చింది. బ్లౌజ్ కూడా మన కింద కట్ వర్క్ వేసాడు. ఈ కలర్ చార్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉండేది. లైట్ కలర్స్ వస్తాయి, స్పెషల్ గా ఉంటాయి కలర్స్ అన్ని. ఆరు కలర్స్ కూడా చూపిస్తా చూడండి.
ఈ ఐటమ్ వచ్చేసరికి ఈ ఆ మెగా ఆషాఢ సేల్లో మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి ఫోర్ సిక్స్టీ మాత్రమే, నాలుగు వందల అరవై రూపాయలు మాత్రమే పడుతుంది. ఈ కలర్ చార్ట్ కనుక ఈ ఐటమ్ తో pure georgette with stone work with cut border పడుతుంది మనకి. తర్వాత వచ్చేసరికి మనకి ఇంకొక ఐటమ్ ఉంది, లేటెస్ట్ ఐటమ్, అది కూడా ఒకటి చూపిస్తాను. ప్యూర్ అంటే ప్యూర్ ఐటమ్, బనారస్ ఐటమ్ లోనే విత్ వాషబుల్ క్లాత్ లో వస్తుంది. శారీ అంతా ఓపెన్ చేస్తే మీకు అర్థమైంది. శారీ అంతా ఓపెన్ ఒకసారి చేసి చూపిస్తా చూడండి. చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్. శారీ అంతా ఓవరాల్ లుక్ ఇది ప్యూర్ బోర్డర్ అనమాట. ఒకసారి దగ్గర రండి. Pure weaving with finishing, back side వస్తే విత్ ఫినిషింగ్ ఉంది. మామూలుగా శారీస్కి ఇక్కడ నుంచి ఇక్కడ కుట్టు ఉంటుంది, అట్లా ఉన్నది. ప్యూర్ ఫినిషింగ్ అయి వచ్చింది మనకి. శారీ అంతా కూడా మనకి ఇది వచ్చేసరికి డక్ డిజైన్ వస్తుంది మనకి. శారీ అంతా కూడా ఓవరాల్ బుటీ వర్క్. శారీలో కూడా మనకి విత్ గోల్డ్ లైన్ లైన్స్ వస్తుంది, విత్ బుటీ వస్తుంది. లైట్ వెయిట్ ఉంది, చాలా లైట్ వెయిట్ ఉంది శారీ. ఇందులో వచ్చేసరికి మనకి కలర్స్ వచ్చేసరికి సిక్స్ కలర్స్ దాకే వస్తాయి. ఇవి కూడా ఎయిట్ కలర్స్ రావు. శారీలో వచ్చేసరికి మనకి ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ వస్తుంది విత్ కాంట్రాస్ట్ బార్డర్. ఇక్కడ దాకా వచ్చేసరికి మనకి శారీ అయిపోయింది. ఇదంతా బ్లౌజ్ పార్ట్ విత్ కాంట్రాస్ట్. దగ్గర దగ్గర బార్డర్ కూడా పెద్ద బిగ్ బార్డర్, పైన జరీ బార్డర్ వచ్చింది మనకి. ఇందులో వచ్చే కలర్ చార్ట్ చూపిస్తాను. ఇది కూడా స్పెషల్ కలర్స్ లా ఉంటాయి, కలర్స్ రెగ్యులర్ కలర్స్ లా ఉండవు. ఇదిగోండి సిక్స్ కలర్స్ కూడా చాలా అంటే చాలా డిఫరెంట్ గా ఉంటాయి. రెగ్యులర్ కలర్స్ రెడ్ బ్లూ అట్లా కాకుండా కొంచెం డిఫరెంట్ షేడ్ ఇస్తాడు. ఇది వచ్చేసరికి ఈ బనారస్ ఈ బనారస్ ఐటమ్ మనం ఈ ఆషాఢ సేల్లో మనం ఇస్తుంది ఓన్లీ కేవలం ఫైవ్ సెవెంటీ మాత్రమే, ఐదు వందల డెబ్బై రూపాయలు మాత్రమే పడుతుంది ఈ ఐటమ్.
Five seventy
తొందరగా కావాల్సిన వాళ్ళు పిక్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి, పైన కనపడుతున్న వాళ్ళకి వాట్సాప్ చేసేసేయండి. చూడబోయే క్యాట్లాగ్ స్పెషల్ అంటే స్పెషల్ కలంకారీ విత్ డోలా క్లాత్ మీద Kalamkari design with Kanchi border, double layer zari వస్తుంది. సూపర్ అంటే సూపర్ ఐటమ్ ఇది. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్. శారీ ఓపెన్ చేసి చూస్తే మీరే అంటారు చాలా అంటే చాలా స్పెషల్ డిజైన్. చూడండి పైనంతా కూడా మనకి ఇక్కడ వచ్చేసరికి మనకి ఇది పళ్ళు పాటు ఇక్కత్తు పళ్ళు వేసాడు, చాలా బాగుంది. కింద వచ్చేసరికి మనకి జరీ బార్డర్, ప్యూర్ జరీయే. తర్వాత వచ్చేసరికి మనకి శారీ అంతా కూడా కలంకారీ డిజైన్ వస్తుంది ఇట్లా. కింద వచ్చేసరికి మనకి ఈ బార్డర్ వస్తుంది. శారీలో కూడా మనకి విత్ జరీ లైన్ ఉంది, మీకు కనపడకపోవచ్చు, కొంచెం ఎక్స్పోజ్ చేస్తాను. ఇది వచ్చేసరికి మనకి శారీ అంతా కూడా విత్ వీవింగ్ జరీ. శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ ఉంది. ఇందులో కూడా మనకు వచ్చే కలర్స్ అన్ని కూడా చూపిస్తారు. ఈ కలర్స్ వచ్చే బ్లౌజ్ పార్ట్ మనకి సూపర్ అండ్ కాంట్రాస్ట్. మనకి బోర్డర్ ఏ కలర్ అయితే ఉందో యాజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసాడు, విత్ లైన్స్ కూడా ఇచ్చేసాడు. హ్యాండ్ పార్ట్ విత్ జరీ ఇచ్చాడు. ఈ కలంకారీ ఐటమ్ మనం ఈ ఆషాఢం సేల్ లో ఇస్తుంది లీస్ట్ ప్రైస్, చాలా అంటే చాలా least price, only four twenty మాత్రమే పడుతుంది. నాలుగు వందల ఇరవై రూపాయలు మాత్రమే ఈ ఐటమ్ పడుతుంది. ఇందులో వచ్చే కలర్ చార్ట్ వచ్చేసరికి మీకు చూపిస్తాను. స్పెషల్ కలర్స్ వస్తాయి, రెగ్యులర్ కలర్స్ చాలా బాగుంటాయి, చాలా బాగుంటాయి కలర్స్. ఇదిగో చూడండి, స్పెషల్ కలర్స్ లాగా ఉంటాయి. ఎయిట్ కలర్ చార్ట్ ఇది. ఈ ఆషాఢం సేల్లో ఈ ఐటమ్ మనం ఇస్తుంది కేవలం ఆ ప్రైస్ ఇందాక చెప్పాను కదా, ఫోర్ ట్వంటీ మాత్రమే. కావాల్సిన త్వరగా స్క్రీన్ షాట్ మీద కనపడుతుంది, స్క్రీన్ షాట్ తీసుకోండి. మాకు వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేయండి. ఈ సండే స్పెషల్ గా ఈ ఆఫర్ ఆషాఢ ఆఫర్ సేల్ లో మన సండే షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. లాంగ్ నుంచి వచ్చే వాళ్ళు అందరూ కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. లోకల్ వాళ్ళు కూడా కనుక ఏమన్నా ఇబ్బంది ఉన్నా, ఏమైనా కన్ఫ్యూజ్ అయినట్టు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి, లేదా మెసేజ్ అన్నా పెట్టండి. తర్వాత నెక్స్ట్ ఐటమ్ స్పెషల్ ఐటమ్ ఉంటుంది, అది కూడా రన్నింగ్ ఐటమే, కాకపోతే ఇందులో స్పెషల్ ఒకటి ఉంది, అది చెప్తాను. బుచ్చితల్లి శారీస్ అందరికీ తెలిసింది, స్పేస్ సిల్క్ లో వస్తుంది. క్వాలిటీ మనకి ఓపెన్ చేస్తే మీ క్వాలిటీ అనేది కొంచెం ఎక్స్పోజ్ అయితే ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. మామూలుగా బుచ్చితల్లి శారీస్ లో మనం ప్లెయిన్ చూసాం రెగ్యులర్ గా. ఇది వచ్చేసరికి బుచ్చితల్లి శారీస్ లోనే విత్ కట్ బార్డర్ విత్ మనకి ఫ్లవర్ డిజైన్ తో ప్యూర్ వర్క్ వచ్చింది. స్పేస్ సిల్క్ క్వాలిటీలో ఇదిగోండి, ప్యూర్ మొత్తం ఫినిషింగ్ అయిన వర్క్, ఇక ఇబ్బంది ఏమి ఉండదు. శారీ అంటే తెలిసిందేగా మీకు, స్పేస్ సిల్క్స్ అంటే చాలా అంటే చాలా లైట్ వెయిట్ వస్తుంది ఫ్యాబ్రిక్. శారీ అంతా కూడా మనకి వర్క్ అనేది రన్నింగ్ ఉంటుంది, మొత్తం శారీ అంతా కూడా ఉంటుంది రన్నింగ్, చూసుకోండి. ఇది వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ తో వస్తుంది బుచ్చితల్లి శారీస్ లోని. ఇప్పుడు వచ్చిన స్పెషల్ ఐటమ్ అనమాట ఇది. ఇందులో వచ్చే కలర్స్ చూస్తే మీరు బుచ్చితల్లి శారీస్ లో వచ్చే కలర్స్ రెగ్యులర్ కలర్స్ వస్తాయి. ఈ ఆషాఢ సేల్ లో మనం ఇచ్చే రేట్ చూస్తే మీరు బిత్తరపోతారు. ఇది ఎంత షోరూమ్ ఐటమ్ లో అమ్మే ప్రైస్ కన్నా మనం ఇప్పుడు చాలా లో ప్రైస్ లో ఇస్తున్నాము. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ పార్ట్ కాంట్రాస్ట్ బ్లౌజ్, మనకి కింద కట్ బార్డర్ ఇస్తారు యాజ్ పీస్. ఇందులో వచ్చే కలర్ చార్ట్ చూపిస్తా చూడండి. సిక్స్ కలర్స్ వస్తాయి, సిక్స్ కూడా అన్ని కూడా స్పెషల్ కలర్స్ లాగే ఉంటాయి. దేనికి అది ఈ ఆషాఢం సేల్లో ఈ బుజ్జితల్లి శారీస్ విత్ ఫ్లవర్ వర్క్ తో మనం ఇచ్చే ఆఫర్ ఐటమ్ వచ్చేసరికి సిక్స్ ట్వంటీ ఫైవ్, ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఈ క్యాట్లాగ్ ఐటమ్ పడుతుంది. ఇప్పుడు దాకా మీరు చూసిన క్యాట్లాగ్ అన్ని ఐటమ్స్ ఏదైనా కావాలంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ కనబడుతుంది, దానికి వాట్సాప్ చేసేయండి. లేకపోయినా క్లోజింగ్ టైం అయినా కూడా మీకోసం వీడియో చేస్తున్న క్యాట్లాగ్స్ ఇంకా చాలా అంటే చాలా వచ్చినాయి. కొట్టాల్సిన బేల్స్ ఉన్నాయి, కొట్టినవి ఉన్నాయి, పట్టులో వచ్చినాయి, వేరే క్యాట్లాగ్స్ వచ్చినాయి, అన్ని రకరకాలు వస్తూనే ఉన్నాయి, అయిపోతూనే ఉన్నాయి. కనుక ఈ ఆషాఢ సేల్లో కాక మన అడ్రస్ కి ఇంకొకసారి మీకు మెన్షన్ చేస్తాను. మన అడ్రస్ వచ్చేసరికి విజయవాడ టు గుంటూరు కాకాని రోడ్ అంటారు. మన వాసవి కాంప్లెక్స్ ఉంటుంది. వాసవి కాంప్లెక్స్ పక్కనే సిటీ మార్కెట్. సిటీ మార్కెట్ లో వన్ నాట్ వన్ నుంచి వన్ నాట్ ఫోర్ దాకా మన షాప్స్ ఉంటాయి. మీకు వాళ్ళ అడ్రస్ అర్థం కాకపోతే కనుక పైన కనిపిస్తున్న హెల్ప్ లైన్ నెంబర్కి దేనికైనా కానీ ఫోన్ చేసి లేదా వాట్సాప్ లో మెసేజ్ పెట్టండి, మేము రిప్లై ఇస్తాము. రేపొద్దున మరి సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.